కేంద్ర ప్రభుత్వం తెలంగాణకు అన్యాయం చేసిందని, భారతదేశంలో తెలంగాణ అగ్రగామిగా అభివృద్ధి చెందుతున్న రాష్ట్రం ఈ విధంగా వివక్ష చూపడం బాధాకరం. కేంద్ర ప్రభుత్వం పునరాలోచించుకొని తెలంగాణకు నిధులు కేటాయించాలని భారతదేశ ప్రధానమంత్రి మోడీని సామాజిక ఉద్యమకారుడు ఉస్మానియా ఉద్యమ వేదికగా POWER3 NEWS media ప్రతినిధులతో మాట్లాడుతూ తెలిపారు.
జై భీమ్, జై భారత్. ఈరోజు మనం గమనించినట్లయితే ఏదైతే కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ను ప్రవేశపెట్టిందో ఆ బడ్జెట్లో తెలంగాణ రాష్ట్రానికి మొండి చేయి చూపించడం జరిగింది. ఎందుకు ఈ విధమైనటువంటి వివక్ష అన్నది అర్థం కాని పరిస్థితి. కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు దీని మీద పునరాలోచన చేయాలి. 28 రాష్ట్రాల్లో ఒక రాష్ట్రమైనటువంటి తెలంగాణ రాష్ట్రం, తెలంగాణ రాష్ట్రం అంటే ఎందుకు ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో కూడా చిన్న చూపు చూడటం జరిగింది. ఈరోజు కేంద్ర ప్రభుత్వం కూడా చిన్న చూపు చూడటం జరుగుతుంది. ఇది కాదు, 28 రాష్ట్రాలను సమానంగా చూడాల్సినటువంటి బాధ్యత మన నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం మీద ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇక్కడైనా కానీ మీరు పునరాలోచన చేసి తెలంగాణకి సమన్యాయం చేయాలని గౌరవ ప్రధానమంత్రి గారిని సవినయంగా కోరుకుంటున్నాను.